గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, చనగాని దయాకర్ సార్ గారు మరి మరో 3 నెలల్లో భారీ నోటిఫికేషన్ విడుదలకు సిద్ధం అవుతాయనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే మొత్తం కూడా ఇక్కడ తెలంగాణగా 15 డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయనేసి చెప్పడం జరిగింది సార్ ఈరోజు. అయితే వాస్తవానికి అయితే ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయనేది ఈరోజు పూర్తి వివరాలు మనం తెలుసుకుందామండి. సో వీడియో మాత్రం స్కిప్ కాకుండా చూడండి. ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తము ఇక్కడ చూసుకున్నట్లయితే 15 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే 1 by 1 వరుసగా నోటిఫికేషన్లు వస్తాయనేసి ఈరోజు చెప్పడం జరిగింది. అయితే ఈ 3 నెలలు ప్రధానంగా ఇక్కడ చూసుకోవచ్చు సార్, ఏదైతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల నుంచి మనకు వరుసగా ఏదైతే స్టార్ట్ అవ్వడం జరుగుతుందో ఈ ప్రక్రియ, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక్కుందాం. అయితే ఫస్ట్ ఈ 15 డిపార్ట్మెంట్లలో ఫస్ట్ వచ్చే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి చూసుకున్నట్లయితే ప్రధానంగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే రాబోతున్నటువంటి ఏకైక నోటిఫికేషన్ ఏంటిదంటే గ్రూప్ 1 నోటిఫికేషన్. ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా దాదాపు కూడా 400 నుంచి 500 మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఖచ్చితంగా పోయినసారి ఎవరైతే సర్వీస్ కోల్పోయారో ఈసారి మాత్రం మీకు ఒక చక్కని అవకాశం వచ్చింది. మీరు మిమ్మల్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక టైం వచ్చింది. ఈ యొక్క టైంను ఎవరినో మిస్ కాకూడదు. ఖచ్చితంగా ఈసారి మాత్రము సర్వీస్ కొట్టాల్సిందే. ఇక నెక్స్ట్ ప్రధానమైనటువంటి ఇంకొక నోటిఫికేషన్ ఏంటిది అయ్యా అంటే గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఈసారి మాత్రం గ్రూప్ 2 నోటిఫికేషన్ భారీ నోటిఫికేషన్ అండి. 1500 వచ్చినా కూడా మనము ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈసారి మాత్రం గ్రూప్ 2 మాత్రము మిస్ అవ్వద్దు. ఇంకా పోయినసారి మాత్రం చాలామంది స్టూడెంట్స్ మరి దగ్గర దగ్గరగా 0.5లో కూడా పోయినటువంటి సిచ్యువేషన్ కూడా ఉన్నాయి. సో మనం జనరల్ లిస్ట్ వచ్చినప్పుడు ఒక్క డిజిట్తోనే ఎంతమంది ఉన్నారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కాంపిటీషన్ తెలంగాణలో ఎంతగా పెరిగిపోయిందంటే భారీగా ఉన్నారు. సో గ్రూప్ 2కి దాదాపు 5 లక్షల మంది దాకా అప్లై చేస్తే దానిలో సగం మంది దాకా రాసినా కూడా అక్కడ చూసుకున్నట్లయితే సార్ చూడండి ఒకసారి ఎంత కాంపిటీషన్గా ఉన్నదంటే ఒకసారి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4. ఈసారి గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4ని మెర్జ్ చేస్తున్నారండి. ఈ రెండు మెర్జ్ చేసిన తర్వాత దాదాపు కూడా ఇక్కడ వచ్చేసరికి నోటిఫికేషన్ అయితే మాత్రము దాదాపుగా 10,000 పైగే వస్తున్నాయండి. అదేవిధంగా నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా 20,000 పైగా నోటిఫికేషన్ వస్తున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇక ప్రధానంగా ఇంకొక నోటిఫికేషన్ ఏంటిదండి అంటే డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషను. ఈ డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు చాలామంది ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో ఎప్పుడా ఇప్పుడా అనేసి టెట్ రాసిన తర్వాత ప్రతి అభ్యర్థి కూడా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ డిఎస్సి పడుతుందండి. అదేవిధంగా ఇంకొక భారీ నోటిఫికేషన్ ఏంటిది సార్ అంటే విద్యుత్ శాఖలో జేఎల్ఎం సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, ఎన్పిడిసిఎల్ సంబంధించినటువంటి దాంట్లో అయినా సరే, ఎస్పీడీసీఎల్ సంబంధించినటువంటి ట్రాన్స్కో, జెన్కో లాంటి దాంట్లో కూడా ఈసారి మాత్రం చాలా భారీ ఎత్తున నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇకపోతే ఈ యొక్క డిసెంబర్ నుంచి ఏదైతే వరుసగా 1 by 1 notifications ఏదైతే వస్తున్నాయో ఈ నోటిఫికేషన్లో భాగంగా ఇక్కడ చూడాల్సినటువంటి ఇంకా మేజర్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా 1500 పైగా ఉన్నాయి. అదేవిధంగా అర్ధగణక శాఖలో దాదాపుగా 120 పోస్టులు దాకా ఉన్నాయి. అదేవిధంగా డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా దాదాపుగా 120 దాకా పోస్టులు ఉన్నాయండి. సో దీంట్లోనే డైట్ కాలేజ్ లెక్చరర్ సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉంటాయి. సో అదేవిధంగా ప్రిన్సిపల్ సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూల్స్లో మరి నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడా అనేది ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు ఒక తాజా బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అనుకోవాలి. సో ఈసారి మాత్రము గురుకులంలో కూడా దాదాపుగా గతంలోనే 2000 పైగా వేకెన్సీస్ ఉన్నాయి. ఈసారి మాత్రం గురుకులంలో భారీ నోటిఫికేషన్ వచ్చే కూడా ఇక్కడ కనబడుతుంది సార్ మేజర్గా. అదేవిధంగా జేఎల్డిఎల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ప్రధానంగా ఇక్కడ భారీ ఎత్తున వస్తున్నాయి సార్. ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించినటువంటి పోస్టులను ఇక్కడ మనకు వచ్చేసి నిన్ననే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల నియామకాలు మనం తొందరలోనే చేపడతాం, డిసెంబర్ కల్లా మొత్తం జీవోలు రెడీ చేసుకోండి, నేను వచ్చి సైన్ పెడతా అనేసి కూడా హామీ చేయడం జరిగింది. ఎవరైతే డిగ్రీ కాలేజ్ లెక్చర్ అయినా సరే, డిజేఎల్ అయినా సరే, ప్రొఫెసర్లు అయినా సరే, మరి పిహెచ్డి క్యాండిడేట్స్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సెట్ నెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరు టీచింగ్ ఫీల్డ్కు ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈసారి మాత్రం బిగ్ బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్ భర్తీకే ముందుకెళ్తున్నారు. ఈసారి మాత్రం భారీ ఎత్తున ఈ 3 నెలల్లో ప్రకటన రాబోతుందండి, మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా అయితే ఈసారి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణ కనబడుతుంది. ఇంకొక భారీ నోటిఫికేషన్ ఏంటిది సార్ అంటే మనకు జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. గుర్తుపెట్టుకోండి, ఈ జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే చాలామంది విద్యార్థులు మరి ఎప్పటి నుంచో జనవరి నుంచి, ఇప్పటి నుంచి కాదండి, జనవరి నుంచి కూడా రేపు మాపు అనే నోటిఫికేషన్ అన్నట్టుగా చెప్పారు. కానీ రెండుసార్లు మాత్రం పాత వాళ్ళకే మరి వాళ్ళకే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మాత్రం అట్లా కాకుండా కొత్త వారికి ఒక అవకాశం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వము ముందు అడుగేసి మరి జీపీఓ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో గ్రామ రెవెన్యూ ఆఫీసర్స్ ప్రతి గ్రామంలో ఒక జీపీఓ ఉండాలి అన్న ఉద్దేశంతో తప్పనిసరిగా ఈ యొక్క రిక్రూట్మెంట్ను భర్తీ చేయాలనేసి ఉద్దేశంతో ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఈసారి ఇంత పెద్ద వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ మాత్రము మీరు మిస్ చేసుకోవాకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇంకొక అప్డేట్ ఏంటి సార్ అంటే చాలామంది చెప్తున్నారు మరి ఇంజనీరింగ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మరి రీసెంట్గానే ప్రభుత్వం ఆమోదించింది కొన్ని నోటిఫికేషన్లు, ఆర్థిక శాఖ ఆమోదించింది. దాదాపుగా దాంట్లో కూడా 2000 పైగా ఖాళీలు ఉన్నటువంటి సమాచారం. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఇంజనీరింగ్ శాఖల్లో కూడా భారీ ఎత్తున నోటిఫికేషన్లు వస్తున్నాయి సార్. నెక్స్ట్ వైద్య ఆరోగ్య రంగాల్లో కూడా మనం నిన్ననే చూసినాం సార్, ఒక పోస్ట్ వచ్చేసింది MHRSB సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి దాంట్లో స్పెషలిస్ట్ పోస్టులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు మేజర్గా మనకు ఇంకొక భారీ నోటిఫికేషన్ కూడా వచ్చే ప్రయత్నంలో తెలంగాణలో కనబడుతుంది. ఇక CDPO EO సంబంధించినటువంటి CDPO EO చూసుకున్నట్లయితే ప్రధానంగా దీంట్లో కూడా ఈసారి మాత్రం భారీ ఎత్తునగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొన్ననే మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో కొన్ని నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది సార్. మరి కొన్ని నోటిఫికేషన్లు కూడా ప్రభుత్వం ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ భావిస్తుంది. ఇక నెక్స్ట్ పోతే అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు. ఈ అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపు కూడా ఇక్కడ 14,000 పైగా పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ కూడా ఈసారి మాత్రం భారీగా వచ్చే అవకాశం. కేవలం 10th బేస్తోనే మీ జిల్లాల్లోనే మీ మండలాల్లోనే ఒక గొప్ప సువర్ణ అవకాశం ఉన్నటువంటి జాబ్ ఏంటిదయ్యా అంటే మహిళలకు అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలు. ఈసారి మాత్రము చాలా భారీ ఎత్తున ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మొత్తానికైతే ఈ 3 నెలల్లో ఈ భర్తీకి సిద్ధంగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు మాత్రమే ఇవి. ఖచ్చితంగా ఈసారి మాత్రం ప్రభుత్వము ఈ భారీ ఎత్తున నోటిఫికేషన్ను భర్తీ చేయాలనేసి కూడా ప్రకటన అయితే చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటిది సార్ అయ్యా అంటే ఇక్కడ మనకు రీసెంట్గానే కొన్ని ఏదైతే పశుసంవర్ధక శాఖలు ఉన్నాయో ఆ పశుసంవర్ధక శాఖల్లో తర్వాత సెరికల్చరల్ డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు ఎప్పటి నుంచో గతం నుంచి లేవు. ఆ నోటిఫికేషన్లన్నీ కూడా భర్తీ చేయాలనేసి కూడా డైరీ ఫామ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయమని కూడా మొన్న కమిటీ కూడా ఆదేశాలు జారీ చేయడం. ఇకపోతే నెక్స్ట్ అటవీ శాఖలో FBO సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, నెక్స్ట్ FSO సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి సార్, ప్రధానంగా FRO forest range officer సంబంధించినటువంటి beat officer, section officer, range officer సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపు గతంలో 2017-18లో నియమించారు. ఇప్పటి వరకు ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ లేదు. అందుకోసమే ఈసారి మాత్రము అటవీ శాఖల్లో ముందుగా అన్నీ భర్తీ చేయాలన్న ఉద్దేశంతో మొన్ననే ఓ రీసెంట్గా ఒక కార్యక్రమంలో భాగంగా మనకి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సో అటవీ సంరక్షణ శాఖ మంత్రి మనకు కొండ సురేఖ గారు కూడా దీనిపై భర్తీ చేయాలనేసి కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే మరి దాదాపుగా పంచాయతీ సెక్రటరీ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఈ పంచాయతీ శాఖ సెక్రటరీ ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఇవి మాత్రము 2017లో వచ్చినటువంటి నోటిఫికేషన్. కానీ ఇప్పటి వరకు పంచాయతీ సెక్రటరీ నోటిఫికేషన్ అన్న మాటే లేదు. మరి దాంట్లో చాలామంది పంచాయతీ సెక్రటరీలు పని ఒత్తిడి కారణంగా వేరే వేరే డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ అయ్యారు. అటు గ్రూప్ 4 సంబంధించినటువంటి అయినా సరే, ఇటు ఎస్ఐ కానిస్టేబుల్ అండ్ డిఎస్సి సంబంధించినటువంటి వేరే వేరే డిపార్ట్మెంట్లో వెళ్ళిపోయారు సార్. వాళ్లకు కూడా ఈ యొక్క రిక్రూట్మెంట్ భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ముందడుగు.